Y L R nine news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డి జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం. సైబర్ నేరాలపై అవగాహన కల్పించిన ఎస్ఐ మహేష్. ఎల్లారెడ్డి మండలంలో పాము కాటుతో మహిళ మృతి. సదాశివనగర్ మండలంలో బాధిత కుటుంబానికి చెక్కును అందజేసిన మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్. బాన్సువాడలో బీఆర్ఎస్ కథం. పోచారం శ్రీనివాసరెడ్డితోనే నాయకులు, కార్యకర్తలు. డీటెయిల్స్ చూస్తే ప్రతి నెల మొదటి బుధవారం రోజు నిర్వహించే సైబర్ నేరాల గురించి అవగాహన కార్యక్రమంలో భాగంగా బుధవారం ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హైస్కూల్ నందు స్థానిక ఎస్ఐ మహేష్ మరియు వారి సిబ్బంది సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో నకిలీ ఫోన్ కాల్స్, ఎస్ఎంఎస్లు మరియు ఈ సిమ్ కార్డు మోసాలు, మోసపూరిత లింకులు మరియు ఓటీపీలు వంటి నేరాల నివారణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడం జరిగింది. మరియు ఒకటి తొమ్మిది మూడు సున్నా సైబర్ టోల్ ఫ్రీ నెంబర్ ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
ఫోన్ చేస్తారు కదా, ఎక్కడ ఫోన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది మీకు? ఎక్కడ నుంచి తీసుకుంటారు? ఆ? ఫోన్ నెంబర్ మీకు ఎక్కడంటే గూగుల్లో తీసుకుంటారు. అమెజాన్లో మీరు ఏం చేస్తారు, టోల్ ఫ్రీ నెంబరు అమెజాన్ అని కొడుతున్నారు. కొట్టేసి దాంట్లో టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది, దానికి ఫోన్ చేస్తారు. మా మేము ఇట్లా పలానా రోజు ఆర్డర్ చేసినాం మేము, మాకు ఆ ఐటెం ఇంకా రాలేదని చెప్పి మాట్లాడతారు. మాట్లాడితే ఏమవుతుంది, అది ఫేక్ నెంబర్లు ఉంటాయి గూగుల్లో, అన్ని ఫేక్ నెంబర్లు ఉంటాయి. ఆ ఫేక్ నెంబర్లు ఎటు పోతుంది, అది సైబర్ మోసగాళ్ళ చేతిలో పోతుంది. వాడు ఎంబటిని ఏం చేస్తాడు, ట్రాప్ చేయడం మొదలు పెడతాడు. మీ ఐటెం ఇక్కడ దాకా వచ్చింది, అక్కడ ఒక ట్యాక్స్ కట్టాలి, ట్యాక్స్ కట్టాలి, ఆగిపోయింది, మీరు ఆ ట్యాక్స్ క్లియర్ చేస్తే మేము పంపించేస్తాం, లేదంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది చెప్పండి, లేదా మీ బ్యాంక్ అకౌంట్ చెప్పండి, మీ ఏటీఎం ముందు నెంబర్లు వెనక నెంబర్లు చెప్పండి, లేదంటే మేము ఒక లింక్ పంపిస్తాము క్లిక్ చేయండి, ఇంకా లేదంటే మీ సిస్టంలో ఒక యాప్ పంపిస్తాం దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి.
లేదంటే ఒక రూపాయి వేయండి అంటాడు, వన్ రూపీ. ఇమ్మీడియట్గా వాడు పంపిన ఫైల్ ఒకటి ఇన్స్టాల్ చేసుకుని ఫోన్లో ఓ వన్ రూపీ పంపిస్తే ఏమవుతుంది? అప్పటికే వాడు ఒక లింక్ పంపిండు కదా, అది మనం ఇన్స్టాల్ చేసుకున్నాం. ఇన్స్టాల్ చేసుకుంటే మన ఫోన్ మొత్తం వాని కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. వాడు ఒక రూపాయి పంపమంటే ఏం చేస్తాం? టకటక ఫోన్పే ఓపెన్ చేస్తాం.
పాము కాటుకు మహిళ మృతి చెందిన ఘటన ఎల్లారెడ్డి మండలంలో చోటు చేసుకుంది. ఎల్లారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని బాలాజీనగర్ తండాకు చెందిన రుడావత్ కమల నలభై నాలుగు సంవత్సరాలు. ఈమె వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తుంది. నెల రెండవ తారీఖున రాత్రి తన ఇంటి వద్ద నిద్రిస్తుండగా సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తన కాలికి ఏదో గుర్తు తెలియని పాము కాటు వేసిందని గుర్తించి ఆమెను చికిత్స నిమిత్తం వెంటనే ఎల్లారెడ్డిలోని గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకెళ్లి ప్రాథమిక చికిత్స అనంతరం అక్కడి నుండి మెరుగైన చికిత్స కోసం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ బుధవారం వేకువజామున నాలుగు గంటలకు చనిపోయినట్లు తెలిపారు. ఇటు విషయమై మృతురాలి భర్త రుడవత్ వెంకట్ ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. సదాశివనగర్ మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఏనుగు జనార్దన్ రెడ్డి మరియు వారి సతీమణి ప్రతిభ కొన్ని నెలల క్రితం పద్మజీవాడి ఎక్స్ రోడ్డు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచేందుకు వారికి ప్రమాద బీమా ఇన్సూరెన్స్ పాలసీ కట్టి ఏదైనా ప్రమాదంలో కార్యకర్త దురదృష్టవశాత్తు చనిపోతే వారి కుటుంబాన్ని ఆదుకునేందుకు ఇన్సూరెన్స్ ద్వారా ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలను అందించే చెక్కులను మంజూరు చేసింది. ఈ చెక్కులను ఎల్లారెడ్డి మాజీ M L A Jajala Surender, B R S party working president K T R గారి ఆదేశాల మేరకు జనార్దన్ రెడ్డి కుటుంబ సభ్యులకు నాలుగు లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కుల్ని అందించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. మాజీ స్పీకర్ ప్రస్తుత M L A Pocharam Srinivas Reddy B R S party బీఫాంపై గెలిచిన తిరిగి అధికార పార్టీ కాంగ్రెస్ లోకి చేరడంతో ఆయనతో పాటు ఆయన అనుచరులు, కార్యకర్తలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో బాన్సువాడ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగైందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అక్కడక్కడ ఎవరైనా కేసీఆర్ అభిమానులు ఉంటారే తప్ప పార్టీ క్యాడర్ మాత్రం మొత్తానికి మొత్తం పోచారంతో పాటుగా ఆయన అడుగుజాడలో నడుస్తున్నారు. ఇక బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్లుగా మారిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో చాలా కాలంగా పార్టీని అంటుపెట్టుకున్న కాసుల బాలరాజ్ సైతం పోచారంతో చేతులు కలపడంతో కాంగ్రెస్ పార్టీ మరింత బలపడింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు బాన్సువాడలో అగమ్య గోచరంగా మారిందని ఆయన వెంట ఉన్న చాలా మంది ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు సైతం ప్లేట్ ఫిరాయించడంతో ప్రస్తుతం ఆయన శిబిరం వద్ద వందలోపు మాత్రమే నాయకులు, కార్యకర్తలు కనిపిస్తున్నారు. పొలంలో లీక్ అవుతున్న బోరు మోటార్ పైపునకు బట్ట చుడుతుండగా విద్యుద్ఘాతం సంభవించిన ఘటనలో తండ్రి మృతి చెందగా కాపాడబోయిన కుమారుడికి గాయాలైన ఘటన కామారెడ్డి జిల్లా మాచిరెడ్డి మండలంలోని లక్ష్మీరావుపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. లక్ష్మీరావుపల్లి గ్రామానికి చెందిన పుట్ట భూమయ్య, ఆయన కుమారుడు ఆంజనేయులు గ్రామ శివార్లోని పొలం వద్దకు వెళ్లారు. బోరు మోటార్ పైపు లీక్ అవుతుందని దానికి భూమయ్య బట్ట చుడుతుండగా విద్యుద్ఘాతం సంభవించి కింద పడిపోయాడు. తండ్రిని కాపాడే క్రమంలో ఆంజనేయులు సైతం కరెంటు షాక్ గురై కింద పడిపోయాడు. కానీ అప్పటికే భూమయ్య మృతి చెందాడు. కుమారునికి గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మాచిరెడ్డి పోలీసులు కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నీట్ పరీక్షల లీకేజీలపై కేంద్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ రేపటి స్కూల్స్, కాలేజీల బంద్కు సంపూర్ణంగా మద్దతు పాటించాలని ఎల్లారెడ్డి మండల ఎన్ఎస్యుఐ అధ్యక్షులు నాగం శ్రీనివాస్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలు, కళాశాలలు బంద్ పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఆరవ తేదీన కౌన్సిలింగ్ నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తోంది. నీట్ పరీక్ష పేపర్ లీకేజీ, పేపర్ అమ్ముకోవడంపై కేంద్ర ప్రభుత్వం మౌనంగా ఉండడం దారుణమన్నారు. దేశవ్యాప్తంగా సుమారు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో కేంద్ర ప్రభుత్వం ఆడుకుంటుందని ఎద్దేవా చేశారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్షలపై నమ్మకం లేకుండా పోయిందని, నీట్ పరీక్ష పేపర్ లీకేజీ అమ్ముకోవడంపై బహిరంగంగా బయటపడ్డ కేంద్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంటుందో ప్రజలకు సమాధానం ఇవ్వాలన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని బాన్సువాడ, గాంధారి గాంధారి ప్రధాన రహదారి గత ప్రభుత్వంలో ఆ రోడ్డు బిల్లులు చెల్లించకపోవడంతో అప్పట్లో రోడ్డు పనులు నిలిచిపోయాయి. ప్రస్తుతం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ శ్రద్ధ తీసుకుని ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ బిల్లులు మంజూరు చేయడంతో తిరిగి బుధవారం నుండి పనులు ప్రారంభమైనట్లు స్థానికులు తెలిపారు. దీంతో ఆ ప్రాంత ప్రజలు ఎమ్మెల్యేకు కృతజ్ఞత తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డి జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం. సైబర్ నేరాలపై అవగాహన కల్పించిన ఎస్ఐ మహేష్. ఎల్లారెడ్డి మండలంలో పాము కాటుతో మహిళ మృతి. సదాశివనగర్ మండలంలో బాధిత కుటుంబానికి చెక్కును అందజేసిన మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్. బాన్సువాడలో బీఆర్ఎస్ కథం. పోచారం శ్రీనివాసరెడ్డితోనే నాయకులు, కార్యకర్తలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.